అజయ్ అలాగే సుధా అయితే వాళ్ళిద్దరూ కూడా పాపతో ఆడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు ఆడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడ అజయ్కి అయితే ఒక ఫోన్ వస్తుంది. ఎవరా అని చెప్పి చూసేసరికి ఎవరు అని చెప్పి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఇలా అంటూ ఉంటుంది, హలో అజయ్ గారేనా మాట్లాడేది అని చెప్పి అంటుంది. అవును, ఎవరు మీరు అని చెప్పి అజయ్ అంటే, నేను వైష్ణవి ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను, వైష్ణవి ఫోన్ కలవటం లేదు, ఒకసారి ఇస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అజయ్ అయితే అవునా, వైష్ణవి ఫోన్ కలవటం లేదా, సరే ఇస్తాను అని చెప్పి అక్కడ ఉన్న అజయ్ అయితే ఫోన్ తీసుకొని వెళ్ళి వెన్నెలకి ఇస్తాడు. ఇక వెన్నెలకి ఇచ్చి ఇలా అంటూ ఉంటాడు, వైష్ణవి నీ ఫ్రెండ్ ఎవరో అంట, ఫోన్ మాట్లాడు, నీ ఫ్రెండ్కి నీ ఫ్రెండ్ నీకు ఫోన్ చేస్తూ ఉంటే నీ ఫోన్ కలవటం లేదంట అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వెన్నెల ఫోన్ తీసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అజయ్ గారు మామయ్య ఇలా ఇచ్చాడు, అసలు నేను వైష్ణవిని కాదు కదా, వైష్ణవి ఫ్రెండ్ ఎవరో నాకు తెలియదు కదా, ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడితే ఏమవుతుందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఫోన్ తన చెవు దగ్గర పెట్టుకొని హలో ఎవరు అని చెప్పి అంటుంది. ఆ మాటకి వైష్ణవి అయితే ఇంతకీ నువ్వెవరు, నేను అడగాలి ఆ ప్రశ్న, నువ్వెవరు, నువ్వు మా ఇంట్లో ఉండడం ఏంటి, అది నిన్ను వైష్ణవి అని పిలవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఇంతకీ మీరెవరు, మీరెవరో చెప్తారా కొంచెం అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే నేను అడగవలసిన ప్రశ్న తిరిగి నన్ను అడుగుతున్నావేంటి నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా నువ్వెవరు అని చెప్పి అంటే నేను వైష్ణవిని అని చెప్పి అంటుంది. అది అది వినగానే వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వైష్ణవి ఫోన్ చేసిందా అని చెప్పి కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటుంది. దాంతో వైష్ వెన్నెల అయితే సైలెంట్ అయిపోతుంది. ఇక వైష్ణవి అయితే ఏంటి నిన్నే అడిగేది, నువ్వెవరు, మా మామయ్యని మీ మామయ్య అంటావేంటి అని చెప్పి అంటే వైష్ణవి నేను వెన్నెలని అని చెప్పి అంటుంది. వెన్నెల నువ్వా అని చెప్పి ఒక్కసారిగా వైష్ణవి కూడా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక వెన్నెల వైష్ణవి వాళ్ళిద్దరూ కూడా ఒకరి గురించి ఒకరు తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇద్దరూ కూడా ఆనంద బాష్పాలు కారుస్తూ ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరి గురించి తెలుసుకొని వాళ్ళ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ సంతోషిస్తూ ఉంటారు.